గోవులను చట్టానికి విరుద్దంగా గో వదశాలకు తరలిస్తున్న సందర్భంలో అనేక సంవత్సరాలుగా గోవులను రక్షించేటువంటి ఒక ధర్మ కార్యం కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి భజంగ దళ కార్యకర్త అనేటువంటి సోను సింగ్ ప్రశాంత్ సింగ్ పై ఎంఎ పార్టీ గుండాలు కాల్పులు జరపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ఒక దుర్మార్గమైన చర్య ప్రభుత్వము చేయాల్సిన పనిని ప్రభుత్వము పోలీసులు చేయలేని పరిస్థితుల్లో గోవులను రక్షించాల్సినటువంటి బాధ్యతను గుర్తించి ఈ తెలంగాణ రాష్టంలో అనేక సంవత్సరాలుగా బజంగ దళ కార్యకర్తలు గోరక్షకులు గోవులను రక్షించడం ఒక బాధ్యతగా చట్టానికి లోబడి వివరిస్తూ ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా భాగ్యనగర్ లో ఇది మొదటి సంఘటన కాదు గతంలో సంజయ్ అనేటువంటి ఒక కార్యకర్త బజరంగదల కార్యకర్త మీద కూడా హత్యాయతం చేయడం జరిగింది ఆ కింద పడేసి కారు మెహికల్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తే చావు బతుకుల మధ్య ఇదే హాస్పిటల్లో కొన ఊపిరితో ఉండి ఇలా ప్రాణాల నుంచి బయటపడ్డాడు కాదు ఇది మొదటి సంఘటన కాదు ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి గోవద నిషేధ చట్టం అనేది ఉంది అది దాని పాలకులు గుర్తించాలి గోవద నిషేధ చట్టాన్ని అమలు చేస్తే మాకు తుర్కోల ఓట్లు పోతాయని చెప్పి ఇవాళ పాలకులు భయపడుతున్నారు ఎంఐఎం పార్టీకి వత్తాసు వెళుతున్నారు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇదే విధంగా ఎంఐఎంకి వత్తాసు వెళ్లినప్పుడు ఎంఐఎం గుండాలు రెచ్చిపోయి హత్యలు దోపిడీలు మానభంగాలు అనేక రకాలుగా ఆగడాలు బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఎంఏ పార్టీ గుండాలు చేశారు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ పాలనలో అంతకంటే ఘోరమైనటువంటి సంఘటన జరుగుతుంది నిన్ననే నిజామాల్లో ప్రమోద్ ప్రమోదేశ వ్యక్తిని ఇలా పార్టీ గుండా ఏ విధంగా హత్య చేసి అనేది ఇది మొదటి సంఘటన కాదు ఇది ఒకటి ఇలా గోరక్షకులు ఎందుకు వస్తున్నారు ఇవాళ ప్రభుత్వము చేయలేదు కాబట్టే ఇవాళ గోమాతను భారతీయులు కూడా భారతీయులందరూ కూడా ఒక తల్లిగా ఒక దైవంగా భావించేటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి ప్రతి భారతీయుడి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు అనుకునే వాళ్ళు గోమాతను తల్లిగా భావించాలే దైవంగా భావించాలే ఇస్లాంలో గోమాతను వధించుమని ఎక్కడైనా ఉన్నదా నిజంగా మీరు భారతీయులైతే గోమాతను తల్లిగా భావించండి లేకుంటే మీ తల్లిని కూడా మీరు నర్క్కుంటారంటే దానికి ఏం చేయలేము మేము అటువంటి నీచపు ఆలోచన ఇస్లాంలో ఉందా చెప్పండి బీఫ్ తింటే మజా ఉంటుందని చెప్పి ప్రసంగాలు చేసినటువంటి ఉన్నప్పుడు సమాజం గిట్టే ఉంటది ఇలా మళ్ళీ చెప్తున్నాను నేను ఇస్లాంలో గోవను వధించు లేదు గోవును తల్లిగా భావించమని చెప్పి భారతీయ సనాతన ధర్మం అని చెప్తున్నది మీరు ఇదే గోమాతను ఈ విధంగా వధిస్తే మీ తల్లిని మీద నరుక్కున్నట్టే అట్లా నరుక్కోడానికి సిద్ధమైతే మీ ఇష్టం అది మీ కర్మ మీ వికేతను వదిలేస్తుండే అది వాళ్ళ ఎండోళ్ళ సహనము ఓ సహనానికి అద్దం ఉంటుంది దాన్ని ప్రభుత్వం ప్రీకితరంగా భావిస్తే కిడ్జెం ఉంటుంది ఇలా ముఖ్యమంత్రి గారు వచ్చి గోశాలలో పెడతా గోశాలలు ఎదురు గోశాలలు నువ్వు ఫస్ట్ గోవాద నిషేధ చట్టాన్ని అమలు చేయి ఇవాళ మీరు అమలు చేయకూడదు మా తల్లిని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే మా దైవాన్ని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే మా ధర్మాన్ని మేము రక్షించుకునే ప్రయత్నం చేస్తే ఎవరైతే అవమానపరుస్తుండో ఎవరైతే వధిస్తుండో వాడు మంచివాడైపోయాడు ఎవరైతే చట్టాన్ని కాపాడాలని చెప్పి చట్టానికి అనుగుణంగా పోలీసులకు ప్రభుత్వాన్ని సహకరించే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు అవుతున్నాయి ఇవాళ పోలీసు ప్రెస్పి పెట్టి ఏం పెట్టి నేను దయచేసి మీడియా యాజమాన్య విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి తప్పుడు ప్రచారాలు ప్రచారం చేయకండి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను పోలీసు వాళ్ళు చెప్పిందంతా అబద్ధం జుబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ హిందువులందరూ ఓడు బ్యాంకు బ్యాంక్ మారుతున్నారు కాబట్టి ప్రభుత్వం పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి మీద ఒక గో రక్షకుని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది దాన్ని మీడియా ద్వారా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది మీడియా యాజమానికి రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ప్రచారాన్ని బంద్ చేయండి మా పర్సనల్ రిక్వెస్ట్ ఇది ధర్మాన్ని మీరు కూడా అవమాన పరిశ్రమ ధర్మాన్ని రక్షించండి ఇలా సోను సింగ్ అనే వ్యక్తి ఐదు లక్షల కోసం ఆలోచన పడితే ఇలా పోలీసు వాళ్ళు ఏంటన్నారు ఏమంటున్నారు సోనూ సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ గానికి అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసు ఏం చేస్తున్నారు ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తున్నారు పక్క నష్టం వేసింది ఈ పంత మరదంతరాలు వ్యాపారానికి నష్టం వచ్చింది అని పోలీసులు భావిస్తున్నారు కాని కాని మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దంద చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనాయి పోలీసులు ఎందుకు అడుచుకుంటలేరు రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నువ్వు రివాల్వర్ గురించి మాట్లాడు కాల్పులు జరిపిన దాని గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిందట కోర్టు రూపాయల నష్టం చేసిందట అందుకే కాల్పులు జరిపినట అంటే నిందితు సమర్థిస్తున్నారు మీరు అలా మీ బతుకెందుకే ప్రభుత్వం మీదికచ్చి బొట్టు పెట్టి పూజ చేసుకున్నాడు కేసీఆర్ కట్టేసి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాడు కేసీఆర్ గిరే గోవను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు గోవధనం నిషేధాడు అమలు చేస్తే కూడా భజంగా దాని కార్యకర్తలు దాడి చేస్తా కేసీఆర్ వేసుకోలే పోయి పాపం దలిగింది పాపం పండింది ఫామ్ హౌస్త పడ్డాడు ఇవాళ ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ గదే జరుగుతుంది ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుర్తి పడితే హిందువుల మనోభావం దెబ్బతీసే ప్రయత్నం చేస్తే హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే గోరక్షకు అవమానపరిచే ప్రయత్నం చేస్తే గో గోరక్షకుడు తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్ కు పట్టిన గతి కంటే హీనంగా పడతాయని విషయాన్ని గుర్తుంచుకోండి అందుకే రోజుకో మంత్రి కొట్టాడుతున్నారు ఓలు మోలు తిట్టుకుంటున్నారు ప్రభుత్వం ఉంటుందా పోతుందా అనే పరిస్థితి వచ్చిందంటే గిదే పాపం వెళ్తుంది పాపం గిదే వెలుతుంది రాజకీయాలు చేసుకొని మీరు బయట వేసుకో రాజకీయాలు తిట్టుకోరు అది విషయం కానీ దైవానికి సంబంధించి ఒక గో రక్షకుడు పాపం ప్రాణాలు తెగించి కొట్టాడుతుంటే ఐదు లక్షల కోసం వచ్చిండు కోటి రూపాయలు నష్టం చేసిండు అయితే రివాల్సరం కాల్స్తారు మేము పట్టుకుంటాం అంటున్నారు మీరు పట్టుకోకుంటే మేము పట్టుకుంటాం మీరు పట్టుకోకుంటే ఇరవై నాలుగు గంటల పాటు మా వాళ్ళు పట్టుకోవడం రెడీ అయ్యారు ఇరవై నాలుగు గంటల పాటు మీరు పట్టుకోకుంటే పోలీసు మేము పట్టుకున్నాం మీరు ఇరవై నాలుగు గంటల్లో అనుకుంటున్నారు మీరు ప్రశాంతంగా పట్టుకున్నారు మా వాళ్ళు రెడీ అయ్యారు ఎట్లా పట్టుకోవాలన్నా ఏ విధంగా గుణపాడని చెప్పాలో మేము రెడీ అయ్యి మా వాళ్ళు రెడీ అయ్యారు మేము చేతులు కూర్చుకోని కూర్చోలే ఈ ప్రభుత్వం ఏమైనా నమ్మకం లేదు మాకు ఇవాళ ఇంతమంది కార్యకర్తలు చూసుకుంటారు మీరు ఇంతమంది కార్యకర్తలకు దాడులు చేస్తారు మా సహనానికి అర్థం ఉంటుంది సహనాన్ని పిరికితరంగా భావిస్తే ఇవాళ మీరు పట్టుకోకుంటే రేపు చూపెట్టే మేము పట్టుకొని ఏం చేస్తామో చూపెట్టే వాళ్ళం హోమ్ మిస్టర్గా నేను హోమ్ మిస్టర్ అయినా ఇంత బాధ అంటే ఇలా ఇంత ధర్మాన్ని ఏలనేసే విధంగా ఒక ధర్మ అవ్వన పరిచే విధంగా మీడియా మాధ్యమాల ద్వారా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులో చెప్తున్నా రివాల్వర్చి వచ్చింది పోలీసుల శాతకాంతింది ఇంకెంతమంది రివాల్వర్ ఉన్నాయి రివాల్వర్ గోరక్షయ్యాలి మీరు పోలీస్ సెక్యూరిటీ కానీ గోవులం వదిలిచొని గోవుల పేరుతో దందా చేస్తుంది అక్కడ రివాల్వర్ ఉందంటే ప్రభుత్వం ఏ విధంగా పెంచి పోషిస్తున్నది పోలీసులు ఏ విధంగా పెంచి పోషిస్తున్నారో దాని గురించి అలా తెలంగాణ రాష్టంలో శాంతి పదలు క్షీణించడానికి ఈ మధ్య జరుగుతున్న సంఘటనలే నిలువెత్తు నిదర్శనము ఇవాళ ప్రశాంతంగా డీజీపీ గారికి వినతిపత్రి అవుతుంటే మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గౌడ్తో పాటు వందలాది మంది కార్యకర్తలు అరెస్ట్ చేసేలా లోపడిస్తున్నారు ఏం లేదన్నా పోయిల పొయినమికలో పోయి పడ్డటైపోయింది హిందువుల పరిస్థితి తెలంగాణ కేఎస్ఆర్ అప్పుడు గిదే చేసిండు రేవంత్ రెడ్డి అరసగా గద చేస్తున్నాడు ఈ ప్రజలేమో మేము చెప్తే ఇన్లేదా మీరు ఇలా ప్రజలు ఆలోచించాలి సమాజం హిందూ సమాజం ఆలోచించాలి మేము చెప్పిన విజ్ఞప్తులను మీరు విస్మరించారు కనుక ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గోవద నిషేధంగా జరిగింది గోవద యదేచ్ఛగా జరుగుతున్నది ఇష్టపడదావా చెప్పండి ఇలా మాకు కార్యకర్త ఇలా చావు బతుకుల మధ్య కొట్టుతున్నాడు ఆయన బతుకుతడా స తెలియదే ఒక వాల్మీకి బోయ వాల్మీకి కుటుంబం పేద కుటుంబం గుడిసెలు ఉంటాయనే తిండికి లేదా నాకు అలా బాధ్యప అమ్మాయి బట్టలు లేవు వేసుకోవడానికి బట్టలు లేవు కాళ్ళకు చెప్పులు లేవు చిన్న బట్టలు వేసుకొని తిరుగుతున్నారు ఈ నట ఐదు లక్షలు అడిగిండట ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి ఇవాళ గోరక్షకుడు కాదు అనేక సంవత్సరాలుగా బజరంగ కార్యకర్తగా గోరక్ష చేస్తున్నాడు ఎన్ని లక్షలు సంపాదించి మరి ప్రశాంత్ సింగ్ ఎన్ని బిల్డింగ్లు అనుకున్నాడు ఎన్ని బట్టలు కొనుక్కున్నాడు బట్టలు లేకుండా తిండి తిప్పలు లేకుండా పేద కుటుంబంలో వ్యక్తి గోరక్ష కోసం తాపత్ర ఆవేదనతో బాధపడి గోరక్షణ చేస్తుంటే పోలీసు వాళ్ళు ప్రెస్ పెట్టి ఇలా గోరక్షకుని బాధనం చేసి హిందువుల మనోబాద్ధ్యంగా పోలీసు వ్యవస్థ వహరిస్తే నేను వెంటనే చెప్తున్నా ముఖ్యమంత్రి గారికి ఎవరైతే ప్రెస్ మీటింగ్ పెట్టి ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారో ఆ పోలీసు అధికారుల చర్యలు తీసుకోకుంటే ఏ విధంగా మేము చేస్తాం మేము తమాషాలనుకుంటే ప్రభుత్వం ఇలా ఉంటారా దిక్తుంది ఈ ప్రభుత్వాలు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము జుబ్లీస్ ఎన్నికలున్నాయని చెప్పి హిందువులు అందరూ బ్యాంక్ గా మారతారని చెప్పి ఒక వర్గం ఓట్ల కోసం మీరు హిందూ సమాజాన్ని హేరేసే ప్రయత్నం చేస్తారా క్షమాపణ చెప్పండి ముఖ్యమంత్రి కాని పోలీసు వాళ్ళు క్షమాపణ డీజీపీ వాళ్ళు క్షమాపణ చెప్పండి ఇలా రివాల్వర్ అడ్డుకుని గోరక్షణ క్షమాపణ చెప్పండి ఇవాళ కొంచెమన్నా సిగ్గుండాలే అఖలు ఉండాలి కొంచెమన్నా మాట్లాడడానికి పోలీసులు ఒత్తిడి తీసుకొచ్చి ప్రెస్ మీటింగ్ పెట్టించే ప్రయత్నాలు చేస్తారా మీరు పేదోని పేద కార్యకర్త అయి ఇప్పుడు చూస్తున్నాను మీరు ఆ పిల్లలు పట్టల్లో వాళ్ళ తల్లికి చెప్పులో పాపం వాళ్ళకు తిండికి లేదు ఏర్స్తున్నారు వాళ్ళు వచ్చి దోసుకొని వాళ్ళు దోసుకున్నారు వీళ్ళు దోసుకున్నారు కాబట్టి మళ్లీ నేను హెచ్చరిస్తున్నారు ప్రభుత్వాన్ని తప్పుడు ప్రచారం బంద్ చేయండి మీరు ప్రభుత్వం వెంటనే పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి మీరు క్రియేట్ చేసి వీళ్లతో వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పిస్తే హిందూ సమాజం నమ్మదు దాని మీద వెంటనే పోలీసు అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మళ్ళీ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉండేది